Hello all, welcome to my vlogs. ఈరోజు మనం బాలాపూర్ గణేష్ ఇంకా ఖైరతాబాద్ గణేష్ చూడడానికి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే మనం బాలాపూర్ గణేష్ చూడడానికి అయితే వెళ్దాం. ఈసారి బాలాపూర్ గణేష్ మండపం అంటే ఒక రేంజ్లో ఉంది. స్వర్ణగిరి వెంకటేశ్వర ఆలయం లాగా డిజైన్ చేశారు. చూసామంటే కళ్ళు తిప్పుకోలేం. ఈ మండపం కట్టడానికి ఆర్టిస్టులు నెల రోజుల పాటు చెమటోడ్చారంట. సో గైస్, ఇప్పుడు మేమైతే ఎంటర్ అయ్యాం. ఇదే ఎంట్రన్స్. మేమైతే బాలాపూర్ గణేష్ని చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ చాలా హడావిడిగా ఉంది, కొంచెం రష్ కూడా ఉంది. చూద్దాం దర్శనం ఎంతసేపు అవుతుందో. ఇక్కడ బైక్ పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. డెకరేషన్ అయితే అదిరిపోయింది. క్యూ లైన్లో స్టార్ట్ అయ్యాము. ఇక బయట నుండి చూస్తే ఇందాక చెప్పినట్టు యాజ్ it ఈస్గా స్వర్ణగిరి టైప్లో డెకరేషన్ చేసినారు. మాకైతే చాలా బాగా నచ్చింది. ఎంట్రన్స్ నుండి రాగానే బాలాపూర్ స్వర్ణగిరి అని ఇలా కనిపిస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది గాయస్. సేమ్ స్వర్ణగిరిలా ఉంది గాయస్. మిడిల్లో కూడా శ్రీవారి విగ్రహం అయితే హైలైట్గా ఉంది. చూస్తుంటే అసలు స్వర్ణగిరికి వచ్చామా బాలాపూర్కి వచ్చామా అన్నట్టుగా ఉంది గాయస్. ఇక్కడైతే చాలా రష్గా ఉంది. మీరు వీడియోలో చూడొచ్చు. క్యూలో ఉన్నాం. అందరూ ఫోన్తో వీడియోస్ తీస్తున్నారు. ఇక్కడ చాలా ఎండగా ఉంది, అయినా కూడా చాలామంది వచ్చారు. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం గణేష్ని చూడడానికి. మీరైతే ఈ షార్ట్స్ చూడండి.
దయచేసి వచ్చేటువంటి దర్శనానికి.
ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్ ఎంత రష్గా ఉందో. మొత్తానికైతే పదిహేను నిమిషాల్లో దర్శనం అయిపోయింది గాయస్. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా దర్శనం అయిపోయింది గాయస్. ఇక్కడ మీరు బయట వ్యూ కూడా చూడొచ్చు గాయస్. పార్కింగ్ అయితే వచ్చేసాం. ఇక్కడ నుండి ఖైరతాబాద్ బడా గణేష్ని చూడడానికి వెళ్తున్నాం. మొత్తానికైతే ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్లో వచ్చేసాం. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడే లైన్లోకి ఎంటర్ అయ్యాం. అక్కడ దూరంలో కనిపించేదే ఖైరతాబాద్ బడా గణేష్. ఇక్కడైతే చాలా రష్ ఉంది గాయస్, టైం పట్టేలా ఉంది. మీరు ఇక్కడ నుండి వ్యూ చూడొచ్చు ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. ప్రతి సంవత్సరం ఖైరతాబాద్లో గణేష్ విగ్రహం సూపర్గా తయారవుతుంటే ఈసారి అయితే ఇంకో లెవెల్కి తీసుకెళ్లారు. చూడండి ఎంత జనం రద్దీ అయిపోయారు. చిన్న పెద్ద అందరూ ఒకేసారి గణపతిని దర్శించడానికి వస్తున్నారు. ఇక్కడ వాతావరణం మొత్తం ఫెస్టివల్ ఫీలింగ్లో ఫుల్ జోష్లో ఉంది. అదిరిపోయే అలంకరణలు, అన్నదానం అన్నీ పక్కా ప్లాన్ చేశారు. ఖైరతాబాద్కి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ బడా గణేషే. నిజంగా చూస్తే కళ్ళు తిప్పుకోలేం. విగ్రహం ఎంత అందంగా డీటెయిల్స్తో తయారు చేశారో చూడండి. చేతిలో ఆయుధాలు, వెనక డిజైన్స్, రంగులు అన్నీ అదిరిపోయేలా ఉన్నాయి. బ్రో ఇక్కడ ఏం చేస్తున్నాడో కామెంట్ చేయండి గాయస్. అంత పైకి ఎక్కాలంటే గుండెలో దమ్ము, ధైర్యం ఉండాలి. ప్రతి ఒక్కరూ మొబైల్లో ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ గుర్తుగా సేవ్ చేసుకుంటున్నారు. జనం ఎంత రద్దీ ఉన్నా గణపయ్య దర్శనం అయిందంటే హృదయం హాయిగా అయిపోతుంది. ఫైనల్లీ గణపయ్య దగ్గరికి అయితే వచ్చేసాం. మేము తీసిన విజువల్స్ అయితే ఒకసారి చూడండి. ఖైరతాబాద్ బడా గణేష్ అంటే కేవలం విగ్రహమే కాదు, హైదరాబాద్ గౌరవం, భక్తుల విశ్వాసం. ప్రతి ఏడాది ఒక సంబరమనే చెప్పాలి. దర్శనం అయితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఓకే బాయ్ గాయస్, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం.